హలో అండి, నమస్తే. Welcome to Relaxon mattresses. Exchange offer చేశాం కదండి. ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టిన తర్వాత కూడా మీ దగ్గర మ్యాట్రసెస్ సేమ్ బయట వాళ్ళు ఇచ్చే కాస్ట్కే ఇస్తున్నారు కదండి అని చెప్పేసి అంటున్నారండి. సో అలాంటిది ఏమీ ఉండదు. మన దగ్గర అంతా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. తెలిసిన వాళ్ళు మా దగ్గర ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ రిఫర్ చేసి తీసుకొని వేరే స్టేట్స్కి కూడా డెలివరీ చేయించుకుంటున్నారండి. అంత ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. సో రెండు చూపిస్తాను. ఎవరి దగ్గరైనా కూడా 2 inch latex, 2 inch HR foam, 2 inch rebonded లేదా 4 ఇంచ్ లాటెక్స్, 4 ఇంచ్ రీబాండెడ్ లో మ్యాట్రసెస్ రెడీ చేస్తాము. మీకు తెలిసిందే కదా. సో బట్ మీరు ఇక్కడ ఫోమ్ చూస్తున్నారు కదా, ఫోమ్ అనేది ప్రీమియం క్వాలిటీలో ఉండాలన్నమాట. సో మీకు ఫోమ్ వేస్తున్నారు, లాటెక్స్ వేస్తున్నారు అని చెప్పేసి చూడకుండా అసలు ఎలాంటి క్వాలిటీ వాడుతున్నారు అనేది చూడండి ఫస్ట్. సో ఈ ఫోమ్ అయితే ప్రీమియం క్వాలిటీలో ఫోమ్ అయితే మేము యూజ్ చేస్తామండి. బట్ ఇక్కడ ఫోమ్ చూడండి మీరు. సో మీకోసం తెప్పించాను ఈరోజు మీకు డిఫరెన్స్ చూపిద్దామని. సో మనం ఇలా ఫింగర్ పెట్టి ఇలా అంటే చాలు, ఇలా చినిగిపోతుంది ఫోమ్. సో ఇలాంటి క్వాలిటీ తీసుకొని ఎన్ని రోజులు అవుతాయి చెప్పండి. అందుకే తీసుకున్నా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ తీసుకోండి. సో ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టిన తర్వాత బల్క్ ఆర్డర్స్ అయితే వచ్చాయండి. డిసెంబర్ 31 వరకు అని మనం చెప్పాం కదండి. సో డిసెంబర్ 31 కాదు, ఇప్పుడు కస్టమర్స్ కోరిక మేరకు మేడం పెంచండి, మేడం పెంచండి, మాకు ఇంకా మ్యాట్రసెస్ కావాలి అని చెప్పేసి బ్యాక్ టు బ్యాక్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఇచ్చిన ఆర్డర్స్ కూడా ఇంకా రెడీ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇప్పుడు మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ జనవరి 31 వరకు అవైలబుల్గా ఉందండి. ఇంకా ఎవరికైనా కావాలి అంటే మీ ఓల్డ్ మ్యాట్రసెస్ని ఎక్స్చేంజ్ చేసి కొత్త మ్యాట్రసెస్ తీసుకోండి. And please follow Relaxon mattresses. 6 branches contact number ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you.